Hi friends, good morning. ఇప్పుడైతే ఎగ్జాక్ట్లీ 6:30 అయితే అయిందండి. మార్నింగ్ రొటీన్ చేద్దామనేసి లేచాను. ఇంకా అసలు మార్నింగ్ నేను ఎలా ఉంటాను ఏంటి అనేది అయితే ఈ వీడియో మొత్తంగా కూడా ఉంటుందండి. ఫ్రెష్ అయిన తర్వాత కనిపిస్తా. బాయ్. నానా ఎట్టుంది అమ్మకి?
ఇదిగో మాట్లాడు.
అమ్మా ఎట్టుంది? దగ్గు వస్తుందా? మా అమ్మతో పొద్దు పొద్దున్నే ఫోన్ మాట్లాడుతున్నాను కదండి. నైట్ అయితే హాస్పిటల్కి వెళ్ళింది, హెల్త్ బాగాలేదనమాట. అదే ఆమెతో మాట్లాడుతూ ఉన్నాను. న్యాచురల్ వీడియో అంటే న్యాచురల్గానే ఉంటుందండి. మన ఛానల్లో మొత్తం కూడా ఎలా ఉంటామో అలానే చూపించడానికి నేనైతే ట్రై చేస్తాను. ఇప్పుడు మార్నింగ్ లేవంగానే అయితే మనం నైటీలోనే ఉంటాం కాబట్టి నా వీడియోస్ అన్నీ కూడా న్యాచురల్గానే ఉంటాయండి. ఎవరికైనా నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేయండి. ఇంకా జడ కూడా వేసుకుని నేను ముందు ఊడవడానికి అయితే వెళ్ళానండి. బకెట్తో వాటర్ పట్టేసుకుని 6:45 ఏమో అవుతుందండి. నేను ఇంత కసంతా ఊడ్చేసుకుని వరండాలో ముందుగా ర్యాంప్ అంతా కూడా ఊడ్చేసి నీళ్ళు కొట్టేసుకున్నానండి. ఇంకా పొద్దున్నే లేవంగానే ప్రతి ఒక్కళ్ళ ఇంట్లో ఉండే పనే, కాకపోతే నేను ఎలా ఉంటాను అనేది మాత్రమే మీకు చూపిస్తున్నాను అంతేనండి. మార్నింగ్ రొటీన్ వీడియో అని చెప్పేసి స్టార్ట్ చేశాను. ఇక్కడ చూస్తున్నారా, అయిపోయిందండి. గేట్ వేసేసిన తర్వాత చుట్టూరు మాత్రం నేను ఒక 10 o'clock అట్లా మా హస్బెండ్ వెళ్ళిపోయిన తర్వాత అయితే మొత్తం ఊడ్చి, ఎందుకంటే ఇంట్లో ఖాళీయే కాబట్టి అప్పుడు ఊడ్చుకుంటానండి. ఇప్పుడైతే ఇంట్లోకి వెళ్ళిపోయి బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేసేయాలండి. అందుకని ముందే ఊడ్చి వచ్చేసాను. నైటే గిన్నెలన్నీ తోమి పెట్టేసుకున్నానండి. సింక్ అయితే ఇలా ఫ్రెష్గా ఉంది కదా. దోసపిండి అయితే నైటే పెట్టి పెట్టుకున్నానండి. ఇలా చూసారా మనకి ఎలా పైకి పొంగిందో. ఇలా బాగా మిక్స్ చేసేసుకోవాలి మనం పిండినైతే. ఒక బౌల్లోకి అయితే తీసుకున్నానండి. మొత్తంగా కూడా ఒకటే రోజు దోశలు వేయలేం కాబట్టి ఇంకా కొంత పిండిలోనైతే సాల్ట్ యాడ్ చేసి పక్కనైతే పెట్టుకున్నానండి. చక్కగా ఉంటే దోశలు యాడ్ చేసేసుకుంటానమాట. ఇక్కడైతే మా హస్బెండ్ కోసం చాయ్ కూడా పెట్టేసేస్తున్నానండి. నేనైతే రేర్ అండి చాయ్ తాగడము, ఎప్పుడన్నా ఒకసారి హెడేక్ అట్లా వచ్చినప్పుడు తాగుతాను. తనైతే రోజు తాగాలి. హాట్ వాటర్ నేను పక్కన పెట్టేసుకున్నాను. అలాగే తనకి చాయ్ కూడా పెట్టేశానండి.
రోజు 6:30కి లేస్తానా అంటే 6:30కి ఏం లేవనండి. 7, 7:30, ఒకసారి హాలిడే వస్తే 8:30 కూడా అవుతుంది. కాకపోతే ఏమైనా వర్క్ ఉంటే మాత్రం ఇంకా మార్నింగే లేస్తానమాట. నాకు ఏదైనా పని ఉంది అంటే కనుక. ఇంకా మన వీడియోలో అంటే మన ఛానల్లో ఎక్కువగా న్యాచురల్ వీడియోసే ఉంటాయండి. ఏదో రెడీ అయిపోయి వీడియో గురించి బ్యాక్గ్రౌండ్ అంతా అలా ఏముండదు. ఇంట్లో ఎలా ఉంటామో అలానే అంతే. నేనైతే నార్మల్ హాట్ వాటరే తీసుకుంటున్నానండి. ఇందులోకి మీరు లెమను, హనీ కూడా యాడ్ చేసుకోవచ్చు. నాకైతే ఈ గోరువెచ్చని నీళ్ళు ఒక 5 మంత్స్ నుంచి అయితే అలవాటు అయిపోయి నేను డే మొత్తంగా కూడా ఇలానే తీసుకోవడం జరుగుతుందండి. ఇలా తాగితే కూడా హెల్త్కి చాలా మంచిది, డైజెషన్ కూడా బాగా అవుతుంది. మా హస్బెండ్ అయితే 7 o'clock వరకే స్నానం చేసేస్తారండి. స్నానం చేసి తనైతే వచ్చేసారు. ఇంకా నేను చాయ్ ఇచ్చేసి బ్రేక్ఫాస్ట్ కూడా తినేసి అయితే కాసేపు కూర్చుంటారు, ఏం వెళ్ళిపోరు, హడావిడి పెట్టేస్తారు మార్నింగ్ మార్నింగ్ బాగా. ఇల్లంతా ఊడ్చుకొచ్చేస్తున్నానండి. తను ఉండంగానే చిన్న క్లిప్ తీయమని అడిగితే ఇంకా తీస్తూ ఉన్నాడు. ఇంకా నీట్గా ఇల్లంతా ఊడ్చేసుకుని తడిగుడ్డు కూడా పెట్టేసుకున్నానండి. తను ఉండంగానే పని అంతా కంప్లీట్ అయిపోయింది. ఇంక ఇల్లంతా మాఫింగ్ పెట్టడం కూడా అయిపోయిందండి. ఇంకా కంప్లీట్ అయిపోయింది. ఇంకా రోజు పెట్టాల్సి వస్తుందండి. పాప ఏదో ఒకటి పడేస్తూ ఉంది కింద. టైం వచ్చేసి 8:20 అవ్వొస్తుంది. ఇంకా మా హస్బెండ్ వెళ్ళే టైం కదా, ఇంకా దోశలు అయితే ప్రిపేర్ చేసేస్తున్నాను. చట్నీకి ఇలా పల్లీలు పెట్టేసుకున్నానండి, పోపు యాడ్ చేశాను. టీ కూడా అయిపోయిందండి. ఇంకా యమ్మీ యమ్మీ దోశలు వేసుకుని తినడం. ఇక్కడ చట్నీ చేయడం కూడా అయిపోయిందండి. నా బుల్లి బకెట్ ఎలా ఉంది కామెంట్ చేయండి.
ఇలా దోశలు కూడా మొత్తం వేసేసాను, పిండి అయిపోయిందండి. అవన్నీ కూడా నేను సింక్లో వేసినవి తోమేసేసుకోవాలి. ఇంకా బ్రేక్ఫాస్ట్ అయిపోయిన తర్వాత అవన్నీ కూడా నీట్గా క్లీన్ చేసేస్తానండి. ఇంకా పని అయితే ఆల్మోస్ట్ కంప్లీట్ అవ్వచ్చేసేసింది. కిచెన్లో పని వరకు అయితే అయిపోయిందండి. ఇలాంటివన్నీ కూడా నేను మా హస్బెండ్ ఉన్నప్పుడే చేసేసుకుంటానండి, ఎందుకంటే తను కొంచెం హెల్ప్ చేస్తాడు. ఇంకా మా పాప వస్తే మాత్రం ఇంకా నన్ను ఏ పని చేయనివ్వదు. బౌల్స్ ఇవన్నీ కూడా ఇలా టిఫిన్ అంతా అయిపోయిన తర్వాత అయితే చేస్తానండి. ఇప్పుడు నేను మా హస్బెండ్ 8:20 అవుతుంది కదా, ఇంకొక 15 మినిట్స్లో అయితే తను కూడా బయలుదేరిపోయి వెళ్ళిపోతాడు. ఇంకా మా హస్బెండ్ కూడా వెళ్ళిపోయారండి 8:40 వరకు అయితే. ఇంకా నేను మా హస్బెండ్కి బాయ్ బాయ్ చెప్పేసి ఇంకా ఇంట్లో పని అంతా గిన్నెలన్నీ తోమేసేసి కిచెన్ ర్యాంప్ అంతా కూడా క్లీన్ చేసి పెట్టేసుకున్నాను. ఇంకా గేట్ వేసుకుని బస్ అయితే రోడ్డు మీదకి వస్తుందండి, మా హస్బెండ్ వాళ్ళ కంపెనీ బస్ అయితే. ఇంకా మీకు అయితే చూపించలేదు కదండి, ఇలా నీట్గా క్లీన్ చేసేసి పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా పాప వచ్చే టైం ఆసన్నం అయిపోయిందండి. నీట్గా పెట్టేసుకుంటే ఇల్లు అయితే వేరేలాగా ఉంచిద్దండి. నాని బాయ్, దిగురా
అమ్మ ఇడ్లీ నీకు కావాలా?
రా,
పప్పు కొనుక్కొస్తా పాప.
కాయలు ఎత్తురయ్యా పిల్లకి.
ఉండమ్మా.
దేనికి నాయన ఏడ్చేది నువ్వు? దేనికి నువ్వు ఏడ్చేది? దాదా బయటికి వెళ్దాం దా. దా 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 దా.
చాక్లెట్ రాతే రే.
గేట్ దగ్గరికి అయ్యా, కొంచెం గేట్ దగ్గరికి. దేనికి నాయనే?
గడి గడి పెట్టేసుకో.
హాయ్ చెప్పండి ఫ్రెండ్స్కి. ఫ్రెండ్స్ పాప అయితే వచ్చేసింది. మేము ఇప్పుడు బయటికి వెళ్తున్నాం ఫ్రెండ్స్, ఎందుకంటే పాపని షికారుకి తిప్పాలన్నమాట. వెళ్దామా బయటికి వెళ్దామా? వాళ్ళ నాన్న వచ్చి దిగబెట్టి వెళ్తే ఒక 5-10 నిమిషాలు ఇలా ఏడ్చిద్ది అనమాట. వద్దులే. చిక్క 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 ఆపుంది ఫ్రెండ్స్ ఏడుపు. మనం రెడీ అయ్యి బయటికి వెళ్దామా? ఓకేనా? నీ చెప్పులు చూపి ఫ్రెండ్స్కి. అయ్యో అయిగోండి ఫ్రెండ్స్ పాప చెప్పులు చూపించేసా కన్నమ్మా. ఏంటంట కాయ, ఇంకా ఇంకా కాయ, ఇంకా చెప్పు పప్ప, ఇంకా ఇంకేంటంటే చెప్పు ఫ్రెండ్స్ చెప్పు. అయితే ఫ్రెష్ అయిపోయి వచ్చేసానండి. ఎగ్జాక్ట్లీ టైం వచ్చేసి ఇక్కడ టైం వచ్చేసి పావు తక్కువ 11 అయితే అవుతుందండి, 10 నిమిషాలు తక్కువ. ఇంకా పాపని నిద్ర ముంచేసాను, పాపని ఇలా పడుకోబెట్టేసానండి. నేనైతే ఫ్రెష్ అయిపోయాను అనమాట. ఇదైతే మార్నింగ్ రొటీన్ అండి. ఇంకా ఆఫ్టర్నూన్ వచ్చేసి నేను లంచ్ ప్రిపేర్ చేస్తాను. మధ్యాహ్నం 12, 12:30కి కొద్దిగా రైస్ పెట్టేసుకుని ఉంటుందండి నా మార్నింగ్ రొటీన్ అయితే. ఇంకా పని చేసేసుకుని మొత్తం కూడా క్లీనింగ్ అయితే మొత్తం అయిపోయింది. రోజు ఉంటుంది క్లీనింగ్ అయితే, అందరిళ్ళల్లో ఉంటుంది కదా. ఇలా పడుకున్నప్పుడే నేనైతే వంట చేసుకోవాలండి, లేకపోతే అసలు పని చేయనివ్వదు. సో ఇంకా 1:30కి అలా వంట కూడా స్టార్ట్ చేసేస్తాను. ఇద్దరమే కదా ఇంట్లో, రోజంతా ఉంటాము. ఇంకొకసారి ఒక రోజు అయితే పాపతో నేను ఎలా ఉంటాను, అసలు మేమిద్దరం ఎలా ఆడుకుంటాం అనేది కూడా నేను ఆ వీడియో తీస్తాను. ఇప్పుడైతే ఒక హాఫ్ అన్ అవర్ నేను కూడా కొద్దిసేపు అలా పడుకుని వాషింగ్ మిషన్లో బట్టలు వేసాను. అవి ఆరేసిన తర్వాత లేచి వంట చేసుకోవాలి ఫ్రెండ్స్. అంతే అండి. ఈ వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ మాత్రం క్లిక్ చేయకుండా మర్చిపోకండి. అంతకంటే ముందు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇలాంటివి మార్నింగ్ రొటీన్స్, ఈవినింగ్ రొటీన్స్, ఇలాంటి వ్లాగ్స్ అయితే కంపల్సరిగా నేను తీస్తాను. Keep watching. Bye bye.